దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము సామెతలు పన్నెండవ అధ్యాయము శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దింపును అసహించుకునివాడు పశుప్రాయుడు సత్పురుషునికి ఎహోవ కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోవదురు నీతిమంతుల ఇల్లు నిల్చును ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్తుడు తృణీకరింపబడును ఆహారం లేకయున్నను తనను తాను పొగడుకొను వానికంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పశువులను ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని సేధ్యపరుచుకొని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును ఆపేక్షించుదురు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి నీతిమంతుడు ఆపదను తప్పించుకొను ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును ఎవని క్రియల ఫలము వానికి వచ్చును మూడుని మార్గము వాని దృష్టికి అయినది జ్ఞానం గలవాడు ఆలోచన అంగీకరించును మూడుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడిపరచక ఊరకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కూట సాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయ్యుండును అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే ఉండును కీడు వారి హృదయములో మోసము కలదు సమాధాన పరచుటకే ఆలోచన చెప్పువారు సంతోష లగుదురు నీతిమంతునికి ఏ ఆపదయూ సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండి ఎందురు అబద్ధమాడు పెదవులు ఎహోవాకు హేయములు సత్యవర్తనులు ఆయనకిష్టులు వివేకీ వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూఢత్వము వెల్లడి చేయుదురు శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును ఒకని హృదయములోని విచారము దాని కృంగచేయును దయగల మాట దాని సంతోషపెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును సోమరి వేటాడినను పట్టుకొనడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యము నీతి మార్గమునందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు ఆమెన్